నమస్తే, నేను మీ అబ్బాయి నాయుడు. ఈరోజు మనం ఈ వీడియోలో విశ్లేషించుకునే ముఖ్యాంశాలు ఏంటంటే, ప్రధానంగా ఈనాడు దినపత్రిక తీసుకున్నట్లయితే ముంచెత్తిన వాన, ఉత్తరాంధ్రలో కుండపోత, దక్షిణ కోస్తాలో ఓ మోస్తారు వర్షాలు, వేల ఎకరాల్లో నేట మునిగిన పంటలు, పలు చోట్ల రోడ్లు కల్వర్ట్లు ధ్వంసం, విజయవాడ విశాఖ నగరాల్లో విరిగిపడ్డ కొండ చర్యలు, నేడు రేపు వర్షాలు, గోదావరిలో పెరిగిన వరద. ఇప్పుడు వచ్చినటువంటి భారీ వర్షాలకి ఉత్తరాంధ్రాన్ని పూర్తిగా ముంచెత్తుతున్నాయి. ఈ వరదలకు అనేక పంటలు, రోడ్లు, అనేక ఇళ్ళు ధ్వంసమైనట్టు తెలుస్తున్నది. అదేవిధంగా అల్లకల్లోలం, మైక్రోసాఫ్ట్ విండోస్లో సాంకేతిక సమస్యతో ప్రపంచవ్యాప్తంగా కలకలం, ఆగిపోయిన వందల కొద్ది విమానాలు, విమానాశ్రయాల్లో ప్రయాణికులు గగ్గోలు, బ్యాంకింగ్ సేవలు కుదుపు, స్టాక్ మార్కెట్లకు భారీ దెబ్బ, మోగబోయిన మీడియా, క్రౌడ్ స్ట్రైక్ అప్డేట్తో తలెత్తిన సమస్య. భారత్లో ప్రభావం కొంత తక్కువే, సమస్యను పరిష్కరించామన్న దిగ్గజ టెక్ సంస్థ. నిన్న మైక్రోసాఫ్ట్ సంస్థలో వచ్చినటువంటి బగ్ సమస్య వల్ల ప్రపంచవ్యాప్తంగా విపరీతమైన సమస్య ఏర్పడింది. ప్రధానంగా ఎయిర్పోర్ట్లో విమానయాన ప్రయాణాలు మొత్తం స్తంభించిపోయాయి. అదేవిధంగా శంషాబాద్ విమానాశ్రయం దాదాపు 40 విమానాల వరకు రద్దయ్యాయి. పూర్తి స్థాయిలో అమెరికా, ఆస్ట్రేలియా అటువంటి ప్రాంతాల్లో పూర్తి స్థాయిలో అస్తవ్యస్తం జరిగింది. అక్కడితో పోల్చుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లోనే కొద్దిగా సమస్య తక్కువ. ఎందుకంటే మన ఇండియాలోనే కొంత సమస్య తక్కువ. భారతదేశంతో పోల్చుకున్నట్లయితే టెక్నాలజీలో అమెరికా కానీ ఆస్ట్రేలియా అవి ముందు, ఆ యొక్క దేశాలు ముందున్నాయి మనకంటే. వాళ్ళు ప్రతి ఒక్కటి కూడా టెక్నాలజీ మీద ఆధారపడి ఉన్నారు కాబట్టి మనకంటే వాళ్ళు ఎక్కువ సమస్యను ఫేస్ చేశారు. అదేవిధంగా మైక్రోసాఫ్ట్ సంస్థ వెంటనే తేరుకొని సమస్యని తక్కువ సమయంలోనే పూర్తిగా పరిష్కరించినట్లు కంపెనీ ప్రతినిధులు చెబుతున్నారు. ప్రాణ ఆస్తి నష్టం వాటిల్లకుండా చర్యలు, నీటి ప్రవాహంపై నిరంతరం పర్యవేక్షించండి, ప్రభావిత జిల్లాల కలెక్టర్లకు, ఎస్పీలకు సీఎం చంద్రబాబు ఆదేశం. ఏఐ హబ్స్గా అమరావతి, విశాఖ, ఆ దిశగా ప్రణాళికలు సిద్ధం చేయాలి, ముఖ్యమంత్రి చంద్రబాబు. వికసిత్ ఆంధ్రప్రదేశ్ 2047 కోసం విజన్ డాక్యుమెంట్పై నీతి ఆయోగ్ సీఈఓతో చర్చించిన సీఎం. వికసిత్ భారత్ అనే దానికి 2047 విజన్ డాక్యుమెంటు కేంద్ర ప్రభుత్వానికి అందించినటువంటి చంద్రబాబు నాయుడు గారు, దాన్ని పరిశీలించినటువంటి నీతి ఆయోగ్ చైర్మన్ గారు ఈరోజు వచ్చి చంద్రబాబు నాయుడుని కలవటం జరిగింది. దాంట్లోనే అదే వికసిత్ ఆంధ్రప్రదేశ్ 2047 కోసం కూడా ఏమేమి చేయాలి అని దాని గురించి పూర్తి వివరాల కోసం చంద్రబాబుతో చర్చించడం జరిగింది.
రాష్ట్రంలో హింసపై ఢిల్లీలో ధర్నా, రాష్ట్రపతి పాలన విధించాలని కోరతాం. వినుకొండ పర్యటనలో మాజీ సీఎం జగన్, ర్యాలీతో ప్రజలకు అవస్థలు. అక్రమ ఇసుక లెక్కలు తేలుతున్నాయి. గత 5 ఏళ్లలో 470 రీచ్లకు ఈసీలు ఇచ్చిన సియు, వాటి పరిధిలో ఉల్లంఘనపై పరిశీలన. సుప్రీంకోర్టుకు పిటిషనర్ ఇచ్చిన 220 ఫోటోల ఆధారంగా తనిఖీ. అదేవిధంగా ఈ రాష్ట్రంలో జరిగిన హింసపై ఢిల్లీలో ధర్నా చేస్తామని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, రాష్ట్రంలో జరిగిన ఈ చిన్న చిన్న కారణాలకి, ఈ సంఘటనలకి మీరు మొదలుపెట్టిన హింస అనేది ఇప్పుడిప్పుడే తగ్గుముఖం పడుతుంది. ఎందుకంటే మొన్నటిదాకా 2024 జూన్ 3వ తేదీ దాకా మీ ప్రభుత్వమే కొనసాగింది. అప్పటి నుంచే జరుగుతున్న హింస తాలూకా ఆనవాళ్ళు ఇంకా ఉన్నాయి కాబట్టి సరే 1-2 ఏళ్ళు సహజంగా వెంటనే ప్రభుత్వం మారడంతో వెంటనే గోడ కట్టినట్టు అన్ని హింసలు ఆగిపోవు. అది కొనసాగింపుగా కొన్ని రోజులు జరుగుతూ ఉంటాయి. దానిలో భాగంగానే నిన్న వినుకొండలో జరిగింది. వినుకొండలో జరిగిన హింసకు ప్రధాన కారణం వైసీపీ అధిష్టానం, అక్కడ వైసీపీ అధిష్టానం. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ నిన్న వీడియోలో కూడా చెప్పాను, అనుచరులుగా ఉన్నటువంటి ఇద్దరు, ఖాన్ అనే అతనికి అనుచరులుగా ఉన్నటువంటి ఇద్దరి మధ్య వచ్చిన సమస్య, వాళ్ళ పర్సనల్ ఇష్యూస్ అన్నీ కలిసి ఈ అప్పుడు ఎమ్మెల్యే కానీ వాళ్ళ గురువు ఖాన్ కానీ ఈ సమస్యను పరిష్కరించకుండా పెద్ద చేయటం వల్ల వాళ్ళ మధ్య వచ్చిన చిన్న సమస్యలు పగ ప్రతీకారంగా మారి వాళ్ళలో జానీ అనే అతను ఎలక్షన్ ముందు తెలుగుదేశం పార్టీలో చేరి ప్రభుత్వం మారిన వెంటనే రషీద్ని హత్య చేయడం జరిగింది. కానీ తెలుగుదేశం పార్టీకి దీనికి ఎటువంటి సంబంధం లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు నేను వినుకొండ పర్యటన పెట్టుకొని, పెట్టుకోవటానికి ప్రధానంగా కారణం ఏంటంటే ఎన్ఐఏ కోర్టులో ఆయన వాయిదా ఉంది విశాఖపట్నంలో. ఆ వాయిదాన్ని ఎగ్గొట్టడానికి కూడా ఇదొక కారణంగా చూపిస్తున్నారని కూడా చెప్తున్నారు మీడియా కానీ ప్రజలు కానీ. కాబట్టి సరే ఏది ఏమైనా వినుకొండ పర్యటనకు వచ్చి రషీద్ కుటుంబాన్ని పర్యటించడానికి వచ్చాడు. రషీద్ కుటుంబం పర్యటించడానికి వచ్చి ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ ఏర్పడితే ఇప్పటి వరకు 36 హత్యలు జరిగినాయి, రాష్ట్రంలో పరిపాలన లేదు, అల్లా కల్లోలంగా ఉంది, హింస చెలరేగిపోతుంది, వెంటనే రాష్ట్రపతి పాలన పెట్టాలి ఒక నెల రోజుల్లోనే అని ఏదో పేపర్లో రాసుకున్న స్క్రిప్టు మాట్లాడుతూ మధ్యలో మాట్లాడిన ప్రశ్నలు అడిగిన విలేకరులని ఆగండాయా నేను మర్చిపోతాను, ఫ్లో దెబ్బతింటుందని చెబుతూ రాసుకున్న స్క్రిప్ట్ ప్రకారం కొంత చెప్పడం జరిగింది.
మళ్ళీ 24వ తేదీ ఢిల్లీలో ధర్నా చేస్తామని చెప్పడం కూడా జరిగింది. ఇది కాక దాంట్లో మళ్ళీ ఇంకొక యాక్షన్ కూడా, అంటే ర్యాలీగా వస్తున్నటువంటి దాంట్లో ప్రభుత్వం ఇచ్చినటువంటి బుల్లెట్ ప్రూఫ్ కారు ఆపి ప్రైవేట్ కారులో ఎక్కి నాకు మంచి బుల్లెట్ ప్రూఫ్ కారు ఇవ్వలేదు, అది మధ్యలో చెడిపోతుందని చెప్పి ఆగి వేరే ప్రైవేట్ వాహనంలో ప్రయాణించడం జరిగింది. మొన్నదాకా అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు వాడినటువంటి ప్రతిపక్ష కారు అది బుల్లెట్ ప్రూఫ్ కారు. నీ ర్యాలీలో నీ ఎన్నికీడుతుంది వినుకొండ దాకా వచ్చింది. అంటే నాకు మంచి కారు ఇవ్వలేదు, నాకు మంచి వాహనాలు ఇవ్వలేదు, సెక్యూరిటీ ఇవ్వలేదు అనేది ప్రజలకు చెప్పడానికి ఆడిన డ్రామా అన్నమాట ఇది. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటారు? ఇకనైనా కరెక్ట్గా నిజాయితీగా ఉండి మీరు ప్రతిపక్ష హోదా రాకపోయినా కూడా ప్రతిపక్ష నాయకుడిగా పాత్ర పోషించడానికి ఏది అడ్డు లేదు. ఎందుకంటే ఇంతకుముందు సిపిఎం సిపిఐలో ఒక్కరే ఉన్నా కూడా వాళ్ళు ప్రతిపక్షం కంటే ఎక్కువగా పోరాడిన రోజులు ఉన్నాయి. కాబట్టి నువ్వు నిజాయితీగా అసెంబ్లీ